Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, R R B group D exam dates అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ అలా అందరూ కూడా ప్రిపరేషన్ మోడ్లోకి వెళ్ళారు. అలానే కొంతమంది టెస్ట్ బెంచ్లో కూడా ఉంటారు. ఎందుకంటే ఈ తక్కువ టైంలో ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పి కొద్ది కన్ఫ్యూజన్లో ఉంటారు. మేబీ వన్ వీక్ టైం ఉన్న వాళ్ళు కూడా కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాగే వన్ మంత్ టైం ఉన్న వాళ్ళు కూడా కొద్ది కన్ఫ్యూజన్లో ఉంటారు. సో వారిని కన్ఫ్యూజ్ లేకుండా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మనకి అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో మీరు ఈ ఉన్న టైంని ఎక్కువ ప్రాక్టీస్, నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఈ టాపిక్స్ కోసం ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కనుక ఎవరైతే వన్ వీక్ టైం ఉందో, అంటే ఫస్ట్ డే ఎగ్జామ్ కానీ, సెకండ్ డే ఎగ్జామ్ కానీ, థర్డ్ డే ఎగ్జామ్ కానీ, అట్లనే ఇక్కడ నుంచి ఒక వన్ మంత్ తర్వాత కూడా ఎగ్జామ్ ఉండే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పే టాపిక్స్ని ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ప్రాక్టీస్ ఎక్కువ చేయండి అన్న. అట్లనే ఇంకోటి ఏంటంటే, మీరు మ్యాక్సిమం ఎగ్జామ్కి వెళ్ళే ముందు నేను ఇక్కడ ఏదైతే టాపిక్స్ చెప్తున్నానో ఈ టాపిక్స్ సంబంధించినటువంటి రీసెంట్గా N T P C graduates and under graduate and A L P and J E and మిగతా ఏవైతే రైల్వే ఎగ్జామ్స్ జరిగాయో ఆ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఇక్కడ చెప్పిన టాపిక్స్ క్వశ్చన్స్ని తప్పకుండా సాల్వ్ చేసి వెళ్ళండి. ఎందుకంటే టీసీఎస్ ప్యాటర్న్లో ఉంటుంది. టీసీఎస్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే మార్నింగ్ షిఫ్ట్లో వచ్చే క్వశ్చన్, ఈవినింగ్ షిఫ్ట్ షిఫ్ట్లో వచ్చే క్వశ్చన్ రెండు ఒకేలా ఉంటాయి, కొద్ది కొద్దిగా నెంబర్లు మారుతుంటాయి. అట్లానే గత ఎగ్జామ్ సంబంధించిన మోడల్ కూడా ఫాలో అవుతుంటారు కాబట్టి తప్పకుండా graduate and under graduate remaining ఏదైతే రైల్వే ఎగ్జామ్ జరిగాయో అవన్నీ తప్పకుండా చూసుకుని వెళ్ళండి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ప్రాక్టీస్ ఎక్కువ అయితే చేయాలమ్మా, రైట్. మరి ఆ టాపిక్స్ ఏంటంటే మీకు చెప్తాను. మీకు ఎవరైతే తక్కువ టైం ఉందో వాళ్ళు దీన్ని ప్రిపేర్ చేయండి. ఆఫ్టర్ that ఇంకా టైం ఎక్కువ ఉండాలి, మిగతా టాపిక్స్ కూడా చూడండి. బట్ ఫస్ట్ అయితే ఈ టాపిక్స్ చూడండి అన్న. ఆ టాపిక్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అర్థమెటిక్లోకి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఏంటంటే number system and simplification, mensuration, algebra, profit and loss, percentage, ratio, proportion. ఈ టాపిక్స్ మస్ట్ అండ్ should చూసుకొని వెళ్ళండి. దీని నుంచి మనకి సుమారుగా మనకి టోటల్గా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి కదా, ఆ ట్వంటీ ఫైవ్ మార్క్స్లో ఇక్కడ నుంచి సుమారుగా fifteen to twenty or fifteen to seventeen marks వచ్చే ఛాన్స్ ఉంది. కనుక ఈ టాపిక్స్ని ఒకటికి రెండు సార్లు, ఇప్పటికీ మీకు తెలియకపోయినా ఒకసారి ఈ టాపిక్స్ అన్నీ చూసేసి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం. Practice is more important. ఎందుకంటే క్వశ్చన్ కరెక్ట్గా చేయాలంటే తెలుసుకున్న సబ్జెక్ట్ని బాగా ప్రాక్టీస్ చేయగలిగితే మీరు ఈజీగా మీరు గెట్ అవ్వచ్చు. అట్ the same time ఈ టాపిక్స్ చూసిన తర్వాత ఒకవేళ మీకు ఎగ్జామ్కి ఎవరికైనా కొద్దిగా ఎక్కువ టైం ఉన్నట్లయితే మిగతా టాపిక్స్ ఏ ఉన్నాయి, దీని రిలేటెడ్ టాపిక్స్ ఉన్నాయి కదా, percentage related topics, simple interest, compound interest, discounts, అవి కూడా చూడండి. బట్ ఏదైనా కూడా ఈ టాపిక్స్ మీరు చూసేసిన తర్వాత, ప్రాక్టీస్ చేసేసిన తర్వాత after that two thousand twenty five అదే ఇప్పుడు జరిగినటువంటి రైల్వే ఎగ్జామ్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఏదైతే ఉందో రీసెంట్ ఎగ్జామ్ క్వశ్చన్స్ తప్పకుండా మీరు ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. అట్ the same time ఒకవేళ మీకు ఏదైనా మోర్ ప్రాక్టీస్ కావాలంటే మనం జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి గ్రూప్ డి సంబంధించినటువంటి మొత్తం అన్ని చాప్టర్స్ అంటే arithmetic, reasoning, general science, general knowledge అన్ని టాపిక్స్ని ప్రతి బిట్టు కవర్ అయ్యేటట్టు ఒక నైన్ హండ్రెడ్ టెస్ట్లు డివై డిజైన్ చేయడం జరిగింది. అది నైంటీ నైన్ రూపీస్కి ఉంది. మీకు ఒక ప్రాక్టీస్ కావాలనుకుంటే తీసుకోండి, అదర్వైజ్ మీ దగ్గర ప్రాక్టీస్ ఉంటే ఇవేమీ తీసుకునే అవసరం లేదు. ఫుల్ ప్రాక్టీస్ అంటే ఒక్కొక్క దాని మీద చాలా ఎక్కువ బిట్స్ ఇవ్వడం జరిగింది. At the same time next reasoning టాపిక్స్కి వచ్చేటప్పుడు కంప్లీట్గా ఇవైతే తప్పకుండా చూసుకుని వెళ్ళండి. అలాగే రీసెంట్ ఎగ్జామ్ బిట్స్ కూడా చూసుకుని వెళ్ళండి అమ్మా. Analogy, classification, coding, decoding, directions, seating arrangement and series, blood relations, ఈ టాపిక్స్ తప్పకుండా చూసుకుని వెళ్ళండి. ఎవరైతే ఇంకా టైం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా దీని నుంచి ఇంకా మీరు సిలోజమ్స్ అనే టాపిక్ చూడండి. At the same time next మీరు చూడాల్సింది స్టేట్మెంట్ కన్క్లూజన్స్, అదే statement arguments, statement assumptions, statements ఇవి ఉన్నాయి కదా, వాటిని తప్పకుండా చూసుకుని వెళ్ళండి టైం ఉన్న వాళ్ళు. దీని నుంచి సుమారుగా మనకు టోటల్గా రీజనింగ్లో థర్టీ మార్క్స్ వస్తాయి కదా, ఇక్కడనే ఇంచుమించుగా ట్వంటీ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉందమ్మా. కనుక ఈ టాపిక్స్ని ఖచ్చితంగా చూడండి. At the same time practice కావాలంటే ప్రతి దాని మీద కూడా అన్లిమిటెడ్గా చాలా ప్రాక్టీస్ సెట్లు అయితే ఉన్నాయి. మీరు కావాలంటే వాటిని పర్చేజ్ చేసుకుని చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఏదైనా ప్రాక్టీస్ బుక్ ఉన్నా చాలు. బట్ ఉన్న టైంని ఎక్కువ టైం దీనికోసం యూటిలైజ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్లో main key role arithmetic reasoning. ఎందుకంటే దీని నుంచే మనం ఎక్కువ బిట్లు చేసేదానికి అవకాశం ఉంది. జనరల్ నాలెడ్జ్ కానీ జనరల్ సైన్స్ కానీ చేయడానికి అవకాశం ఉన్నప్పటికి కూడా కొన్నిసార్లు మనకి అది మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనకి ప్లస్ చేసుకోవడానికి అవకాశం ఉన్న సబ్జెక్టులు ఏమైనా ఉన్నాయంటే ఈ రెండు సబ్జెక్టులు కనుక మీకు ఎక్కువ టైంని మ్యాక్సిమం రోజుకు ఒక సిక్స్ అండ్ హాఫ్ అవర్స్ని దీని మీద ఫోకస్ చేయండి, అర్థమెటిక్ రీజనింగ్ మీద. ఓకేనా? లేదు ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే మీకు ఇందాకే చెప్పారు కదా, ఒక జనరల్ సైన్స్ జనరల్ నాలెడ్జ్ ఇంతవరకు నేనేం చదవలేదు సార్ అనుకున్నప్పుడు ప్రతి టాపిక్ కూడా physics, chemistry, biology, at the same time general knowledge, దీంట్లో ఉన్న ప్రతి టాపిక్ని ప్రతి బిట్ కూడా మీకు ఇక్కడ టెస్ట్లో డిజైన్ చేయడం జరిగింది. మీకు కావాలంటే పర్చేజ్ చేసుకుని ప్రిపేర్ అవ్వచ్చు. తక్కువ టైం ఉంది కనుక కాబట్టి ప్రాక్టీస్ మోర్ ఇంపార్టెంట్ నాన్న. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్స్ ఏం చేయాలనేది మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కావాలి లేదా ఎస్ అని టైప్ చేయండి. ఖచ్చితంగా మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్స్ మీకు ఏవి రాబోతున్నాయని చెప్పేసి ఎక్స్పెక్టెడ్ మోడల్స్ అయితే ఇవ్వడం జరుగుతుందమ్మా. ఓకే అమ్మా, thank you అమ్మా. Meet again next time.